పట్టణానికి చెందిన శ్రీశైల భక్త సేవా సమితి నూతన సంవత్సర క్యాలెండర్ను రానున్న మహాశివరాత్రికి శ్రీశైలంలో జరపనున్న ఉచిత ప్రసాద వితరణ వైద్య శిబిరం కరపత్రాన్ని ఆవిష్కరించారు. శ్రీశైల భక్త సేవా సమితి tenali ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ను Tenali D S P B Janardhan Rao, one town C I Mallikarjunarao ఆదివారం సాయంత్రం ఆవిష్కరించారు. దీంతో పాటు సేవా సమితి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేనున మహాశివరాత్రి రోజున శ్రీశైలంలో జరపనున్న ఉచిత ప్రసాద వితరణ వైద్య శిబిరం కరపత్రాన్ని ఆవిష్కరించారు. సేవా సమితి అధ్యక్షులు ఆళ్ల వెంకట సుబ్బయ్య, డాక్టర్ ఎండి మల్లికార్జునరావు, పరిమి గోవర్ధన్, కోన బ్రహ్మానంద గుప్తా, కొడాలి లక్ష్మీభారతి, వెంపటి రవీంద్రబాబు, తుమ్మల శివరామకృష్ణ, బొత్స సత్యనారాయణ పర్యవేక్షించారు.
శివుడి మీద ఉన్న భక్తి మీ అందరినీ ఇక్కడ చేర్చే తప్పితే వేరే విధంగా అనుకోను. నేను మిమ్మల్ని అందరినీ ఈరోజు కలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నన్ను నేను ఎన్నో డ్యూటీల్లో ఉన్న భాస్కర్ గారు సభ్యులు వదలకుండా నన్ను ఈ కార్యక్రమానికి తీసుకొస్తూ ఉంటారు. మీ అందరి తరపున వాళ్ళకి ధన్యవాదాలు. విసుక్కోరు, ఎప్పుడు వచ్చినా అప్పుడు నన్ను ఇన్వైట్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నాకు ఇక్కడ నేను పొందిన అనుభూతి ఏంటంటే, అందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా కల్మషం లేకుండా చక్కగా నాతో కలిసిపోతారు. అది నాకు చాలా నచ్చిన విషయం. ఇది ప్రస్తుతం ఉన్న ఈ ఈ కాలంలో ఇంత మంచి ఆలోచన, శ్రీశైలం వెళ్ళే శివరాత్రికి వెళ్ళే భక్తులకి సేవ చేయాలి, నిత్యాన్నదానం చేయాలి, ఎక్కడైనా ఈ వరదలు తుఫాన్లు సంపాదించిన వాళ్ళకి పంపించాలి. ఇంత మంచి ఆలోచన కలిగిన వ్యక్తులు అందరూ ఒక దగ్గర ఈరోజు ఉన్నారు. మీ అందరూ మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
శ్రీశైల భక్త సేవా సమితి tenali వారు నిర్వహించబోతున్న పంతొమ్మిదవ వార్షిక ఉచిత అన్నదాన కార్యక్రమానికి సిద్ధంగా పోతా ఈరోజు శ్రీశైల భక్త సేవా సమితి నూతన సంవత్సర క్యాలెండర్ని tenali డీఎస్పీ గారి చేతుల మీద ఆవిష్కరించడం జరిగింది. అట్లానే పాంప్లెట్ వన్ టౌన్ సిఐ గారి చేతుల మీద కూడా ఆవిష్కరించడం జరిగింది. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నెల పదిహేనవ తారీఖు ఆదివారం నాడు జరగబోయే మహాశివరాత్రి కార్యక్రమానికి ప్రతి ఏటా ప్రతి సంవత్సరం మళ్ళీ ఇది పంతొమ్మిదవ సంవత్సరం పంతొమ్మిదవ సంవత్సరం కూడా ఒక లక్ష మందికి కూడా మనం భోజనం ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నాం. మేము ఇది పూర్తిగా దాతల సహాయ సహకారాలు చేస్తున్నాం కాబట్టి దాతలు మా సహాయ సహకారాలు అందివ్వాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమస్తే.